పుంగనూరు పోలీసు వారికి సిఐ సుబ్బరాయుడు అండ్ ఎస్ఐ హరి వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని ఒక ఇన్నోవా వెహికల్ని ఇరవై దుంగలను స్వాధీనం చేసుకుపోయింది అతను సర్దార్ అనే వ్యక్తి తమిళనాడు ఇంతకుముందు పీడిఎస్ఐఎస్ వ్యాపారం చేసేవాడు ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పనిచేయమైనాడు అతని ద్వారా రెడ్స్ శాండిల్స్ దాని వాల్యూ కనుక్కొని దాని స్మగ్లింగ్ అని డిసైడ్ చేసుకున్నారు అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు సయ్యద్ ఖరీఫ్ అండ్ మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి వ్యాపారం చేసుకు వచ్చారు నిన్న దినము రాజపేట జంగిల్ ఏరియాలోకి పోయి ఇరవై ముద్దలు తీసుకున్నది వస్తున్నారు వస్తే ఆ కొంచెం అది బ్యాక్డ్రౌండ్ అయింది వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్ళి చూసుకొని పట్టణి సీజ్ చేయడం జరిగింది ఒకతను పట్టణంలో రిమాండ్ పంపిస్తారు మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తారు తర్వాత దీని ఫ్రంట్ వర్డ్ ఏమి వర్డ్ ఏమి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి దీనిపైన సమగ్ర విచారాన్ని చేపట్టాం మామూలుగా దీని కిలో ఐదు వేలు అంటారు దాని ప్రకారము ఇప్పుడు పట్టుకున్న దానికి ముప్పై ముప్పై మూడు లక్షలుగా నిర్ధారణ చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు ఎఫ్ఐఆర్ లో నలుగురు ముద్దాలు ఉన్నారు అందులో సదారణ వ్యక్తి అరెస్ట్ చేయడం జరిగింది మిగిలిన ముగ్గురు వివరాలు ముగ్గురు తెలిసినాయి వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఫారెస్ట్ ఎక్కడొస్తుంది ఎవరు సప్లై చేస్తున్నారు ఎక్కడైల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చి మన ఇన్పుట్ ప్రకారం ఉద్యాన్ని యాడ్ చేసుకుని పోతాం కేజీ అరవై కిలోలు ఉన్నాయి ఈరోజు మొత్తం సీజ్ చేసిన దొంగలు మొత్తం ఇరవై దాని ఆరు వందల అరవై కిలోలు వేయిట్గా ఉన్నాయి మొత్తం దాదాపు విలువ ముప్పై మూడు లక్షలుగా డిఎఫ్ఓ చెప్పారు